ఈ కబ్జా రాయిలు మొదలారా దేశ సైనికుని సుధా ఇచ్చిపెట్టలేదు కదా. ఇగో గిడ సెల్ఫీ వీడియో తీస్తున్న సైనికుని చూస్తురు కదా, ఈ అన్న పేరు బూరు రామస్వామి, జమ్మూ కాశ్మీర్ బార్డర్లో డ్యూటీ చేస్తాడు. అన్నోళ్ళది సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చౌదరిపల్లి అనే ఊరు. అయితే ఊళ్ళే అన్నోళ్ళకున్న ఎకరం భూమిని ఎవడో కబ్జా పెట్టినట. గా కబ్జా పెట్టినోడి తమ్ముడు ఊళ్ళే వీఆర్ఓనట. అందుకే మా భూమిని కబ్జా పెట్టిన సారో జర చూడురని ఎన్ని మాటల ఎంఆర్ఓకు ఫిర్యాదు చేసినా కూడా సేమ్ డిపార్ట్మెంట్ అని చెప్పి అస్సలు పట్టించుకోలేదట. దీంతోని పై అధికారులను కలిస్తే ఆడ సుత ఉత్తకథ అయిందట. ఇట్లయితే కాదని గీ సెల్ఫీ వీడియో తీసి ఇంటోళ్ళకు పంపిండు అన్న.
నా పేరు బి రామస్వామి. నేను జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీ చేస్తున్నాను. మా విలేజ్లో మా సొంత భూమిని వేరే వాళ్ళు కబ్జా చేశారు. కబ్జా చేసిన వాళ్ళ తమ్ముడు విఆర్ఓ కావున మా భూమిని మా పేరు కానీ మా ఏం రికార్డులు లేకుండా చేశాడు. దయచేసి మీ ఎంఆర్ఓ గారిని కూడా కలిసాము, ఏం ఫలితం లేకుండా పోయింది.
చూడురి అధికారులు ఎట్టున్నారో. లెక్కకైతే ఇటువంటి భూమి సమస్య ఎంఆర్ఓ ఆఫీసులో తష్ప కావాలి. కానీ ఆర్డీఓ కలెక్టర్ దాకా పోయినా సుత కాలేదంటే దొంగోనికి సద్దెట్లా కడుతురో చూసుకోరి. అటు అన్నోళ్ళ అమ్మ కూడా ఇదే ముచ్చట మీద మాట్లాడుకుంటా
వీడియో పంపుతున్న అందరికీ, ఎమ్మెల్యేకి ఎంపీలకు అందరికి పోవాలి. ఎవరు చెప్తే ఏం లేరు, ఊళ్ళో పోయినా చెప్తే తినలేరు, నేను తిరిగినా వాళ్ళు తిరిగినా చెప్తే లేరు. నేను ఇప్పుడు అక్కడ ఉన్నా, నా పానం భయం ఉన్నది, మీరు అక్కడ నేను ఇక్కడ పంపుతున్నా అని పొద్దుగల 9 గంటలకు ఫోన్ చేసిండు మా కొడుకు. చేస్తే మేము ఇక్కడ పరిశాన్ పరిశాన్ అవుతున్నాం. ఇక ఎవరు చెప్పాలి, ఎవరు చెప్తే ఎవరు అవుతారు అని ఇది అవుతున్నాం. అందరు తిరిగినాం, దగ్గర తిరిగినా ఎవరు కేర్ చేయలేరు, ఎవరు ఏమీ మాకు చెప్పలేరు. ఇక అవుతుంది మీకు భూమి అన్నది ఎవరు చెప్పలేరు.
అదన్నట్లు ఊరి పెద్ద మనుషులను నలుగురిని తీసుకుపోయి ఏ భూమి ఎక్కడుంది, దాని హద్దులేంది, దాని కాగితాలేంది, కలపలేంది అన్ని చూపించిర్రు. మాది కాందాని కోసం మేము ఎందుకింత ఆరాటపడతాం అని ఏడుపు ఒక్కడే తక్కువ ఉంది ఇంటోళ్లకు. అయ్యా సీఎం రేవంత్ సారు, మా గోస పట్టించుకోర్రి. దేశ సైనికుడి భూమినే కబ్జా పెట్టిరంటే ఇక సామాన్యుల సంగతి ఏంది సారు? సిద్దిపేట అధికారులంతా వదులుకొని మమ్మల్ని అన్యాయం చేస్తుర్రు, జర మాకు మీరే న్యాయం చేయాలి, మీరే దిక్కు అని ఇంటోళ్ళంతా ఒక్క తీరుగా అడగబట్టిర్రు. మరి సీఎం రేవంత్ సార్ ఏం చేస్తాడో ఏమో గాని సిద్దిపేటలో కింది నుంచి పై దాకా అధికారులంతా లాపర్వగాలే ఉన్నట్టు కదా అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.